ఈ రేగుపళ్ళు అమ్మిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకు అనుకుంటున్నారా? ముందే ప్యాక్ చేసేస్తారు. ఎందుకంటే మనం ఇవన్నీ ఎంచుకొని కొనుక్కుంటాం కదా, మంచి మంచివన్నీ ఎంచేసుకుంటాము, పాడైనవి అని పక్కన పెడతామని ముందే ప్యాక్ చేస్తారు. వాళ్ళకున్న తెలివి ఎవ్వరికి ఉండదు. చీకట్లో నిగనిగలాడుతున్నాయని కొనేసాను, చీకట్లో తినేసాను కూడా, ముందే కక్కుర్తాను కదా. ఈ రేగుపళ్ళు చూస్తే ఓ కొండలాగా ఎగిరిపోతూ ఉంటుంది మనసు, తొందర తొందర తినేయాలనిపిస్తుంది. ఈ రేగుపళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదంట, తొందరగా బరువు తగ్గుతారంట. బరువు తగ్గుతారని ఆప్షన్ చూస్తే చాలు ఎలాగున్నా తినేయాలనిపిస్తుంది. ఆ బడ్డీ మీద అమ్ముతున్నారు, అది ఎంచుకుందాం అనుకున్నాను. రేగుపళ్ళు విడివిడిగా ఉంటే ఎంచుకోవడానికి బాగుంటుంది, కానీ వాళ్ళు ముందే ప్యాక్ చేస్తారు. రెండు ప్యాకెట్లు కలిపి యాభై రూపాయలు అని చెప్పారు. ఒంట్లో ఒకటి బాగాలేదు కదా, నోరంతా సప్పగా ఉంది, రేగుపళ్ళు చూడగానే తినాలనిపించేసింది. వెంటనే ఇంకా ఆలోచించకుండా కొనేసాను. రాత్రి కొనుక్కున్న ఇంటికి తెచ్చుకున్నానా, కవర్ చింపి ప్యాకెట్ ఇందులో వేసాను. వేసిన వెంటనే అందులో కొంచెం బాగా పండిన పళ్ళు బాగున్నాయి, అవి తినేసాను అనమాట. ఇవి సరిగా పండలేదు. ఉదయాన్నే చూస్తే అన్నిటికీ దెబ్బలే ఉన్నాయి, ఒక్క పండు నీట్గా లేదు. ఏం చేస్తాం మరి, మనకు అవసరం. వాళ్ళు ఎంత చెప్పినా సరే మనం కొనాల్సిందే. ఎక్కడా లేదు రేగుపళ్ళ షాపు. అయినా నాకు అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు బోళ్ళు రేగుపళ్ళ షాపులు కనబడతాయి. అప్పుడెప్పుడు కొనుక్కోవాలనిపించలేదు. నిన్న ఒంట్లో బాగాలేదని అలా నోరంతా సప్పగుంది, వీటిని చూసిన వెంటనే తినాలనిపించిందని కొనేసాను. ఈ రేగుపళ్ళు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని కొన్నాను. కానీ నిజంగా మా పాప ఉంటే అసలు కొనిచ్చేది కాదు. ఎందుకంటే ఎందుకమ్మా కొనేస్తున్నావు, అసలు ఏం బాగున్నాయని అని అనేసి బయటికి కనబడదు కానీ అన్నీ చెప్తూ ఉంటుంది. అప్పటికే వద్దనేసి ఇది దానికి ఇష్టమే కానీ అసలు ఆ పళ్ళు ఏం బాగున్నాయి. అయినా అమ్ అమ్ముకున్న వాళ్ళు కూడా కొంచెం మంచి పళ్ళు అమ్మొచ్చు కదండి. యాభై రూపాయలు అంటే మాటలేటండి. మాకు కూడా డబ్బులు ఊరికే రావు కదా, ఎంతో కష్టపడితేనే వస్తాయి ఆ డబ్బులు కూడా. మేము కొనుక్కున్నప్పుడు కూడా పలానా వాళ్ళ దగ్గర కొన్నాంరా, చాలా మంచి పళ్ళు ఇచ్చారు, చాలా బాగున్నాయి, ఇంకొకసారి వెళ్ళి కొనుక్కోవాలి అన్నట్టు ఉండాలి. అంతేగాని పగిలిపోయినవి, చిరిగిపోయినవి, పురుగులు పట్టినవి కలిపేసి మూట కట్టేసి అమ్మేస్తారు. మళ్ళీ ఎవరు వస్తారండి మీ షాప్కి చెప్పండి? ఎవ్వరు రారు. నేనైతే మళ్ళీ రానే రాను. ఇంకా ఈ విషయం మా బావకు తెలిస్తే తిడతారని నేను చెప్పలేదు, తినడానికి కూడా వాళ్ళకి పెట్టలేదు. ఏంటి ఇలాంటివన్నీ కొనేసావు అంటారు. మొత్తం మీద రేగుపళ్ళు చాలా మంచిదంట ఆరోగ్యానికి. ఇవి తినడం వల్ల బరువు తగ్గుతారంట. మీరు ఎప్పుడైనా ఇలా చీకట్లో వెళ్ళి కొన్నారా? కొంటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.